మూసీ మురుగుతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత మధు యాష్కి. మూసీ ప్రక్షాళనపై ప్రతిపక్షాలు ప్రజల్లో భయాన్ని పెంచుతున్నాయన్నారు. కొందరు అధికారుల అత్యుత్సాహంతో మూసీ నిర్వాసితుల్లో భయం పెరిగిందన్నారు. కేటీఆర్, హరీష్ రావు అవినీతిపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. చెరువులు కబ్జా చేసి స్థలాలు అమ్ముకున్న వారిపై చర్యలకు డిమాండ్ చేశారు.
గుజరాత్లో ప్రధాని మోదీ సబర్మతి నదిని ప్రక్షాళించారన్నారు ఎంపీ సురేష్ షెట్కార్. అలాంటప్పుడు మూసీ ప్రక్షాళనను బీజేపీ ఎందుకు వ్యతిరేకిస్తోందని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళనతో హైదరాబాద్ వాసులకే కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులకు లాభం చేకూరుతుందన్నారు. మూసీ ప్రక్షాళనను వ్యతిరేకించడం మాని నిర్వాసితులకు ఏం చేద్దామో చెప్పాలని విపక్షాలను కోరారు ఎంపీ షెట్కార్.
ప్రజల మంచి కోసమే మూసీ ప్రక్షాళన చేస్తున్నామన్నారు ఎంపీ మల్లు రవి. మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు ఇరవై ఐదు వేల పరిహారం అందిస్తున్నట్లు చెప్పారు. మూసీ మురుగుతో మలేరియా, డెంగ్యూ వస్తున్నాయన్నారు. కేసీఆర్ పదేళ్లలో చేయని పనిని
ఈవెంట్ మేనేజ్మెంట్ బిజినెస్, సున్నా పెట్టుబడి, లక్షల్లో ఆదాయం. మీరు కనుక ఈ బిజినెస్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నట్లయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రేవంత్ పది నెలల్లో చేశారన్నారు. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే ఐదు అమలు చేశామన్నారు. బీఆర్ఎస్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పుకు ప్రతి నెల ఆరు వేల కోట్లు వడ్డీ కడుతున్నట్లు చెప్పారు రవి.
ఎవరు అడ్డుకున్నా మూసీ సుందరీకరణ చేసి తీరుతామన్నారు కాంగ్రెస్ నేతలు బీర్ల ఐలయ్య, చామల కిరణ్. బీఆర్ఎస్ అడ్డుకోవాలని చూస్తే బుల్డోజర్లతో తొక్కుకుంటూ వెళ్తామన్నారు. మూసీ కాలుష్యంతో ఇరవై ఐదు లక్షల మందికి ప్రాణముప్పు ఉందన్నారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఒకవైపు ఫ్లోరైడ్, మరోవైపు మూసీ కాలుష్యంతో ఉమ్మడి నల్గొండ ప్రజలు ఎలా బతకాలని నిలదీశారు.
మూసీ ప్రక్షాళనకు గతంలో బోర్డు ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ఇప్పుడెందుకు వ్యతిరేకిస్తోందని నిలదీశారు ఎమ్మెల్యే శామ్యూల్. బీఆర్ఎస్ నేతలకు రాహుల్ గురించి మాట్లాడే నైతిక అర్హత లేదన్నారు. ఏదేమైనా మూసీ ప్రక్షాళన చేయాల్సిందేనని స్పష్టం చేశారు శామ్యూల్.
హైదరాబాద్ మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. నిర్వాసితుల సంక్షేమం కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి సర్ప్ సీఈఓని చైర్మన్ గా నియమించింది. చైర్మన్ తో పాటు కమిటీలో మరో పద్నాలుగు మంది సభ్యుల్ని నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు ఎమ్మెల్సీ కోదండరాం. ఉద్యమకారుల సమస్యలపై ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్లో జరిగిన సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రం కోసం అనేక మంది యువకులు బలిదానం చేసినట్లు చెప్పారు. అలాంటి వారికి గత పదేళ్లలో సరైన గుర్తింపు దక్కలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలతో పాటు గుర్తింపునిచ్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
దళిత క్రిస్టియన్లను ఎస్సీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేసింది Voice of Christian Unity. Hyderabad Basheerbagh లో జరిగిన సమావేశంలో ఆ సంఘ నేతలు మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభైలో రాష్ట్రపతి ఇచ్చిన ఆర్డినెన్స్ కారణంగా దళితుల హక్కులు దుర్వినియోగం అవుతున్నాయన్నారు. ఆర్టికల్ సిక్స్టీన్ ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మతం, కులం, జాతి ఆధారంగా నియామకాలు సరికాదన్నారు. నాటి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
విశాఖలో అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చీఫ్ గెస్ట్ గా హాజరై మాట్లాడారు. నటుడు మురళీమోహన్ కు అక్కినేని పురస్కారం అందజేసి ఆయన సినీ రంగానికి చేసిన సేవలను కొనియాడారు. విశాఖ సినీ రంగానికి కేంద్రంగా మారాల్సిన అవసరం ఉందన్నారు. అందుకు తన వంతు సహకారం అందిస్తానన్నారు. అక్కినేని పురస్కారం అందుకోవడం గర్వంగా ఉందన్నారు మురళీమోహన్. మంత్రి సురేఖ వ్యాఖ్యలపై స్పందించిన మురళీమోహన్ సినీ ప్రముఖులపై అసత్య ప్రచారం మానుకోవాలన్నారు.
ఉత్తరప్రదేశ్కు చెందిన పూజారి నరసింహానంద్ వ్యాఖ్యలపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రతి దసరా రోజున మహమ్మద్ ప్రవక్త దిష్టిబొమ్మలు దహనం చేయాలని పిలుపునిచ్చిన పూజారిపై పలు సెక్షన్ల కింద కేసు పెట్టారు. ఎంపీ అసదుద్దీన్ ఓవైసీతో పాటు వక్ఫ్ బోర్డు, హజ్ కమిటీ ఫిర్యాదుతో పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
లైంగిక ఆరోపణలతో జైలు పాలై బెయిల్ పొందిన జానీ మాస్టర్ కు మరో చేదు అనుభవం ఎదురైంది. పోక్సో కేసు నమోదుతో ఆయనకు ప్రకటించిన నేషనల్ అవార్డును కమిటీ నిలిపివేసింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి బెస్ట్ కొరియోగ్రాఫర్ గా ఎంపికైన జానీ మాస్టర్ అవార్డు తీసుకోవడానికి కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కమిటీ మాత్రం ఆయనకు అవార్డు ప్రదానం నిలిపివేయడంతో సందిగ్ధత ఏర్పడింది.
విజయవాడ ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్రులు కొనసాగుతున్నాయి. దుర్గాదేవి అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మంత్రి ఆనం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తొలి రోజు నలభై తొమ్మిది వేల మంది, రెండో రోజు అరవై ఐదు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు తొంభై వేల లడ్డూలు విక్రయించామన్నారు.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో దసరా ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. మూడో రోజు అమ్మవారు చంద్రఘంట అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తులు రావణ వాహనంపై కూర్చొని క్షేత్ర వీధుల్లో ఊరేగారు. కన్నుల పండుగగా సాగిన గ్రామోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో శరన్నవరాత్రులు వైభవంగా సాగుతున్నాయి. మూడో రోజు అమ్మవారు వ్యాఘ్ర వాహనంపై చంద్రఘంటాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం వ్యాఘ్ర వాహనంపై ఆలయ ప్రాంగణంలో ఊరేగారు. అమ్మవారి వాహనం మోసేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఊరేగింపు ముగిసే వరకు భక్తులు జై బాల నినాదాలతో హోరెత్తించారు.
జగన్ ఐదేళ్ల పాలనలో ఏపీలో టీచర్లకు జీతాలు సరైన సమయంలో ఇవ్వలేకపోయారన్నారు మంత్రి నిమ్మల. వైన్ షాపుల దగ్గర టీచర్లను కాపలా పెట్టారని విమర్శించారు. ఒక్కసారిగా డీఎస్సీ వేసిన దాఖలాలు లేవన్నారు. కూటమి సర్కార్ డీఎస్సీ ఇప్పటికే పదహారు వేల టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు నిమ్మల.
సిరిసిల్ల జిల్లా వేములవాడలో ప్రభుత్వం నూలు డిపో ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నూలు డిపో ఏర్పాటుకు యాభై కోట్లు నిధులు మంజూరు చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో ముప్పై వేల మంది మగ్గం కార్మికులకు మేలు చేకూరనుంది. క్రెడిట్ పద్ధతిలో నూలు సరఫరా చేసి కార్మికుల నుంచి ప్రభుత్వం వస్త్రాల్ని కొనుగోలు చేయనుంది.
A P deputy C M Pawan పై నటుడు ప్రకాష్ రాజ్ విమర్శల దాడి ఆగడం లేదు. రోజుకో కామెంట్తో ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ప్రశ్నిస్తే భయపడుతున్నారంటూ ఘాటుగా విమర్శించారు. డీఎంకే సభలో తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధిపై ప్రశంసలు కురిపించారు. సనాతనం పేరుతో కొందరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటూ ఎద్దేవా చేశారు.
ప్రకృతి, సంస్కృతి, సంప్రదాయాలకు ప్రాధాన్యమివ్వాలన్నారు మంత్రి సీతక్క. పూర్వీకుల నుంచి వస్తున్న పండుగల్ని ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీ పరిపాలనా భవనం దగ్గర జరిగిన బతుకమ్మ వేడుకలకు హాజరై మాట్లాడారు. అనంతరం ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ వేడుకలకు ఓయూ రిజిస్ట్రార్ లక్ష్మీనారాయణ కూడా హాజరయ్యారు.
ఉపాధ్యాయులు భావితరాలకు ఆదర్శమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు అంతర్జాతీయంగా రాణిస్తున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ టీచర్స్ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డిలో జిల్లాలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. అనంతరం ఉపాధ్యాయులను సన్మానించారు.
ఆదిలాబాద్ కలెక్టరేట్లో మెప్మా పీడీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలతో మహిళా ఉద్యోగులు ఆడిపాడారు. ఈ వేడుకలకు కలెక్టర్ రాజర్షిషా చీఫ్ గెస్ట్ గా హాజరై మహిళా ఉద్యోగులతో పాదం కలిపారు. తెలంగాణకి ప్రత్యేకమైన బతుకమ్మ పండుగ గొప్పతనాన్ని కొనియాడారు కలెక్టర్.
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో లైంగిక వేధింపుల ఆరోపణలు కలవరం పుట్టించాయి. చీఫ్ వార్డెన్ శ్రీధర్పై వచ్చిన ఆరోపణలను విద్యార్థులు, అధ్యాపకులు ఖండించారు. చీఫ్ వార్డెన్ను కొందరు కావాలని ఇరికిస్తున్నారని ఆరోపించారు. కొందరి స్వార్థం కోసం చీఫ్ వార్డెన్ను బలి చేసే ప్రయత్నం జరుగుతోందన్నారు.
కడప జిల్లా ప్రొద్దుటూరు గురువయ్య తోట వీధిలో భారీగా మద్యం సీజ్ చేశారు పోలీసులు. ఒక ఇంట్లో దాచిపెట్టిన ఇతర రాష్ట్రాలకు చెందిన ఎనిమిది వందల తొంభై ఎనిమిది బాటిల్స్ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న మద్యం విలువ లక్షల్లో ఉంటుందని అంచనా. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు.
కడప జిల్లా వేముల మండలం వి కొత్తపల్లిలో బీఆర్ఏ నరసింహులు హత్య కేసును పోలీసులు ఛేదించారు. వివాహేతర సంబంధమే హత్యకు కారణమని నిర్ధారించారు డీఎస్పీ మురళీనాయక్. నిందితుడు బాబు నరసింహులు భార్యతో వివాహేతర సంబంధం కొనసాగించడంతో బాబు నరసింహులు మధ్య ఘర్షణ చెలరేగింది. కక్ష పెంచుకున్న బాబు బీఆర్ఏ నరసింహులను జిలటిన్ స్టిక్స్ పేల్చి చంపినట్లు తేల్చారు.
కర్రల సంబరానికి దేవరగట్టు రెడీ అవుతోంది. ఈసారి హింస జరగకుండా పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఎస్పీ బిందు మాధవ్ దేవరగట్టును స్వయంగా పరిశీలించారు. హింసాత్మక ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు.
జీజీహెచ్ ఫిర్యాదుతో షాపులు తొలగిస్తున్న గుంటూరు కార్పొరేషన్ అధికారులను అడ్డుకున్నారు చిరు వ్యాపారులు. రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. సూపరింటెండెంట్, మున్సిపల్ కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో అనుమతి లేని కట్టడాల్ని కూల్చేసినందుకు నిరసనగా రాస్తారోకో చేపట్టారు బాధితులు. ఆందోళనతో రోడ్పై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అనుమతులు లేకుండా కట్టడాలు చేపట్టిన వాటిని కూల్చేశామని చెప్తున్నారు సబ్ కలెక్టర్.
నంద్యాల జిల్లా పాములపాడు, వెలుగోడు, ఆత్మకూరు, కొత్తపల్లి మండలాల్లో భారీ వర్షం కురిసింది. ఆరుగాలం కష్టించి పండించిన పంట వర్షంలో తడిసి ముద్దైంది. వర్షపు నీళ్లల్లో మొక్కజొన్న గింజలు కొట్టుకుపోవడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.
తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఇవాళ మోస్తరు వర్షాలు పడతాయని ఐఎండీ చెప్పింది. రంగారెడ్డి, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట్, గద్వాల్ జిల్లాలో వర్షం పడే అవకాశం ఉందని చెప్పింది. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించింది.
ప్రగతికి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు ప్రధాని మోదీ. మహారాష్ట్రలో పర్యటించిన ప్రధాని అభివృద్ధి పనుల్ని ప్రారంభించారు, శంకుస్థాపనలు చేశారు. తెలంగాణ, కర్ణాటకలో హామీలను కాంగ్రెస్ ప్రభుత్వాలు తొంగలో తొక్కాయని విమర్శించారు ప్రధాని.
కొల్హాపూర్లో శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. శివాజీని బీజేపీ అవమానించిందన్నారు రాహుల్. అందుకే సింధుదుర్గలో మోదీ ఆవిష్కరించిన శివాజీ విగ్రహం కూలిపోయిందన్నారు.
తప్పుడు ఆరోపణలను తిప్పికొడతామన్నారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. బేస్లెస్ ఆరోపణలకు తాను పదవి నుంచి తప్పుకునే ప్రసక్తే లేదన్నారు. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని చెప్పారు. త్వరలోనే నిజాలు వెలుగులోకి వస్తాయన్నారు. తానిప్పుడు గాంధేయవాదిగా మారిపోయానని వేర్పాటువాది యాసిన్ మలిక్ వెల్లడించాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి సాయుధ పోరాటాన్ని వదిలేశానని చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం ఉపా ట్రిబ్యునల్కు తెలిపాడు.
మహారాష్ట్రపై ఫోకస్ పెంచింది బీజేపీ. త్వరలో ఎన్నికలు జరగబోతున్న వేళ కమలం పెద్దలు గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. మహారాష్ట్ర జగదాంబ మాత టెంపుల్లో ప్రధాని మోదీ పూజలు చేపట్టారు, మొక్కులు తీర్చుకున్నారు.
బీహార్ సీఎం నితీష్ కుమార్ కు భారతరత్న ఇవ్వాలంటూ రాజధాని పాట్నాలో పోస్టర్లు వెలిశాయి. ప్రస్తుతం ఇది చర్చనీయాంశంగా మారింది. ఆ గౌరవాన్ని పొందేందుకు ఆయన అర్హులని జనతాదళ్ యునైటెడ్ పేర్కొంది.
రాణి దుర్గావతి జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమైంది మధ్యప్రదేశ్ ప్రభుత్వం. సింగ్రాంపూర్లో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. జయంతి వేడుకల దగ్గరే కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. కోల్కతాలో ఆందోళనలు మిన్నంటాయి. బాలికపై అత్యాచారాన్ని నిరసిస్తూ బీజేపీ శ్రేణులు రోడ్డెక్కాయి. టైర్లు కాల్చి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇలాంటి ఘటనలు రిపీట్ అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పశ్చిమాఫ్రికా దేశం బుర్కినా ఫాసోలో అత్యంత భయానక ఘటన చోటు చేసుకుంది. బార్సాలోగో పట్టణంలో ఉగ్రవాదులు కిరాతకానికి పాల్పడ్డారు. కొన్ని గంటల వ్యవధిలోనే దాదాపు ఆరు వందల మందిని పిట్టల్ని కాల్చేసినట్లు కాల్చి చంపారు. ఆగస్టులో జరిగిన ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మంచు విష్ణు హీరోగా అనౌన్స్ అయిన ఢీ టూ విషయంలో క్లారిటీ ఇచ్చారు దర్శకుడు శ్రీను వైట్ల. సీక్వెల్ చేయాలన్న ఆలోచన ఉన్నా తొలి భాగంలో సక్సెస్ అయిన శ్రీహరి పాత్రకు సీక్వెల్లో రిప్లేస్మెంట్ దొరకడం లేదన్నారు. అందుకే పార్ట్ టూ ప్లాన్స్ పక్కన పెట్టేసినట్లుగా క్లారిటీ ఇచ్చారు.
ఇటీవలే బంగ్లాదేశ్తో జరిగిన రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా ఇప్పుడు మరో సిరీస్ పై కన్నేసింది. ఇవాళ నుంచి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. గ్వాలియర్ వేదికగా ఇవాళ రాత్రి ఏడు గంటల నుంచి తొలి మ్యాచ్ జరగనుంది. ప్రపంచ కప్ తర్వాత రోహిత్ శర్మ టీ ట్వంటీ క్రికెట్ కు వీడ్కోలు పలకడంతో అతడి స్థానంలో సూర్యకుమార్ యాదవ్ కు బీసీసీఐ సారథ్య బాధ్యతలు అప్పచెప్పింది.